మీడియా మిత్రులకు శుభ సాయంకాలం పంజాని మండలం చల్లవారిపల్లి నాగిరెడ్డిపల్లి పంచాయతీలో నిన్న లావణ్య అనే అమ్మాయి చల్లవారిపల్లిలో ఒక కొండకు చెవి చెట్టుకు హ్యాంగింగ్ వేసుకొని చనిపోయిందని చెప్పేసి తండ్రి చెంగల్ రాయ ఇచ్చిన ఫిర్యాదు మేరకు వన్ థర్టీ వన్ ప్రైమ్ నెంబరు వన్ నైన్ ఫోర్ జిఎంఎస్ కింద డెత్ బై హ్యాంగింగ్ కేసు నమోదు చేసినాము అందులో వారు ఇచ్చిన ఫిర్యాదులో భాగంగా హేమరాజ్ అనే వ్యక్తి ఆ అమ్మాయిను కాలేజీకి వెళ్తుండగా బస్సులో నుంచి దిగి మళ్ళా తర్వాత ఈవినింగ్ మళ్ళా బస్సులో వచ్చేసింది అని చెప్పేసి వారికి ఎవరో సమాచారం ఇస్తే వారి ఊరికి సంబంధించిన వాళ్ళు ఆ అమ్మాయిని వాళ్ళ తల్లిదండ్రులు మందలించడం జరిగిందని ఆ విషయంగా ఉదయం ఆరున్నర గంటలకు తెల్లవారిపల్లి పక్కన కొండకు ఊరు వేసుకోవడం జరిగిందని చెప్పేసి ఫిర్యాదు ఇచ్చినారు అందులో హేమరాజు పైన డౌట్ ఉందని చెప్పేసి మనకు ఫిర్యాదులో జతపరచడం జరిగింది ఈరోజు ఇన్క్వెస్ట్ అయిపోయి మార్టం చేసే టైంలో ఆసుపత్రి దగ్గర అమ్మాయికి సంబంధించిన తల్లిదండ్రులు మరియు వారి బంధువులు మేమిచ్చిన వ్యక్తిపై ఎలాంటి చర్యలు తీసుకోలేదని చెప్పేసి వాళ్ళు అలిగేషన్ చేయడం జరిగింది మేము పత్రికా సమ్ముఖంగా తెలియజేయడం అంటే వారు ఏదైనా సాక్ష్యాధారాలు ఇచ్చినట్లయితే నిజానిజాలు తేల్చి దర్యాప్తు చేసి బాధ్యులైన వారిపైన ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటాం ఎలాంటి ఆధారాలు రాలేదు అలాంటి ఆధారాలు దొరికితే ఏదైతే శిక్షణ లా ఉంటుందో దాని ప్రకారం ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం అబ్బాయి మైనరు అయినా సరే చట్టపరంగా నిజాయితీలు బయటపడాలంటే దాంట్లో ఏం చేయాలో చట్టపరంగా హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ విధంగా కఠిన చర్యలు సార్ అబ్బాయిని ఏమైనా విచారించాలా సార్ విచారించారు ఇంతవరకు అయితే ఇంతవరకు విచారించలేదాయి సార్ సార్ వాళ్ళు వచ్చి మాకు పోలీసులు సహకరించడం లేదు అని అంటున్నారు దానిపైన సార్ కాపాడే ప్రయత్నం చేస్తున్నానని అంటున్నారు సార్ అమ్మాయి తల్లిదండ్రులు బంధువులు కానీ గ్రామస్తులు కూడా కానీ ఆ అబ్బాయిని సేవ్ చేయడానికి కోసమే పోలీసులు చాలా సాయశక్తులు ప్రయత్నిస్తున్నారని అంటున్నారు ఇప్పటివరకు అబ్బాయిని ఇప్పటివరకు ఎంక్వైరీ చేయట్లేదు కనీసం అబ్బాయి ఏమాత్రం ఆ అబ్బాయి దగ్గర ఎటువంటి అడగడం చర్యలు తీసుకోవట్లేదు అని అంటున్నారు నిన్న ఫిర్యాదు ఈరోజు మనం పోస్టు మార్టం చేస్తాము ఈ సమయంలో వాళ్ళు పలానా వ్యక్తులు ఏం చర్యలు తీసుకోలేదని చెప్పేసి అన్నారు వాళ్ళకు కూడా మేము ఎదురుగానే చెప్పండి మీరు ఏదైతే ఇచ్చిన ఫిర్యాదు ఉందో దాని ప్రకారం నిజానిజాలు తెరిచి అతనిపైన ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని వాళ్ళకు చెప్పడం జరుగుతుంది జరిగింది మీకు కూడా చెప్తాం ఇప్పుడు అబ్బాయి ఒక ఫోన్లో ఒక రికార్డింగ్ సార్ నిన్న అమ్మాయితో తిరిగామనేసి అంత అని మా మాకు అందలేదండి అందలేదండి ఆ వయసు రికార్డు మీకు రాలేదు చెప్పాయి దీంట్లో ప్రాథమికంగా ఎస్ఐ గారు దీంట్లో కేసు నమోదు చేయడం జరిగింది అనుమానాస్పద హాస్పిటల్ ఈ రోజు ఈరోజు వాళ్ళ తల్లిదండ్రులు చెప్పేటువంటి విషయాల ఆధారంగా ఏదైతే వాళ్ళు అలిగేషన్ పెడుతున్నారో దానికి సంబంధించి సాక్ష్యాలు పూర్తిగా సేకరిస్తాం సేకరించి నిజంగా ఆ అబ్బాయి ఈ అమ్మాయి అబ్బాయి చర్యల వల్ల అమ్మాయి చనిపోయినట్లయితే తప్పనిసరిగా సంబంధిత సెక్షన్ల ప్రకారం అతని నిన్న ఖచ్చితంగా కేసు నమోదు చేసి అతను కఠినమైన చర్య తీసుకుంటామని తెలియజేయం మరొక విషయం ఏంటంటే మీడియా మిత్రులు దయచేసి నిజా నిజాల మీరు మాత్రమే సోషల్ మీడియా ద్వారా ప్రచారం చేయండి మీకు ఏదైనా సందేహాలు ఉన్నట్లయితే సంబంధిత ఐవో ఇన్స్పెక్టర్ గారు ఎస్ఐ గారి ద్వారా మాత్రమే న్యూస్ స్ప్రెడ్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాం అంతేగా అక్కడ సమాజంలో బైక్ బంధు కలిగించే విధంగా పోలీస్ ఇమ్మేజ్ తగ్గించే విధంగా ఎవరు కూడా పాస్ న్యూస్ స్ప్రెడ్ చేయొద్దని చెప్పి మరి కోరుతుంది సార్ అబ్బాయి ఒకవేళ అబ్బాయి తప్పు ఉందంటే ఎలాంటి కేసులు కడుతారు సార్ కంపల్సరీగా త్రీ నాట్ సిక్స్ ఐపీసీ శిక్షణ ప్రకారం అదేవిధంగా రిమైల్ సెక్షన్ అన్నిటి కూడా మేము ప్రోడీకరించి దాన్ని బట్టి మా యొక్క లీగల్ అడ్విధ సహా తీసుకొని తెలుగు